నమస్తే, welcome to our channel. Senior journalist Daamu Balaji గారు ఉన్నారు, వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే
సార్, నిన్న సినీ ఇండస్ట్రీ మొత్తం వెళ్ళి, అంటే కొంతమంది ప్రముఖులు వెళ్ళి సీఎం రేవంత్ రెడ్డి గారిని కలిశారు. అసలు వాళ్ళు అక్కడ ఏం చర్చించారు అనేది బయటకు వచ్చి చాలా రకరకాలుగా వినిపిస్తుంది సార్. కొంతమంది ఏం కామెంట్ చేస్తున్నారంటే సీఎం రేవంత్ రెడ్డి గారు ఆయన కాళ్ళ దగ్గరికి సినీ ఇండస్ట్రీని రప్పించుకోవడానికి కోసమే ఇది చేశారు అనేది వినిపిస్తుంది. ఇది ఎంతవరకు నిజం?
యా, రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏర్పడి 1 ఇయర్ అయింది. 1 ఇయర్లో ఎప్పుడు కూడా సినిమా ఇండస్ట్రీ నుంచి అఫీషియల్గా ఒక బృందం వెళ్ళి కలవడము, కలిసి ఆయనకు అభినందించి శాలువాలు కప్పి, అట్లాగే మాకు ఈ సమస్యలు ఉన్నాయి, ఈ సమస్యలను మీరు పరిష్కరించండి, అట్లాగే ప్రభుత్వంతో మేము ఎలా ఉండాలి ఏంటి అనేది మనం మాట్లాడుకుందాం అనేది ఆయనకి ఎప్పుడు వెళ్ళలేదు వీళ్ళు. ఫస్ట్ టైం ఇది. సో వ్యక్తులుగా కలిశారు. చిరంజీవి లాంటి వాళ్ళు కొంతమంది వ్యక్తులుగా కలిసి సన్మానించడం, ఈవెన్ సినిమాటోగ్రఫీ మినిస్టర్ని కూడా వ్యక్తులుగా కలిశారు. కానీ అఫీషియల్గా బాడీస్ వెళ్ళి కలిసి అఫీషియల్గా అజెండా ఒకటి తీసుకెళ్ళి మాట్లాడింది ఎప్పుడు లేదు. అట్లాగే రేవంత్ రెడ్డి కొన్నిసార్లు ఆయన ట్రై చేశాడు. గద్దర్ అవార్డులు ఇప్పటి వరకు నంది అవార్డులు ఆపేసి ఉన్నారు బీఆర్ఎస్ ప్రభుత్వంలో. ఈయన వాటిని పునరుద్ధరించాలని, ఆయనకి గద్దర్ అంటే చాలా ప్రేమ రేవంత్ రెడ్డికి, అందువల్ల గద్దర్ పేరు మీద అవార్డులు ఇస్తాను, మళ్ళీ పునరుద్ధరించిద్దామని ఆయన ప్రకటన చేశాడు. సరే, దాన్ని గద్దరు పేరు పెట్టడం వాళ్ళకి నచ్చకపోవచ్చు, కానీ ఆయనతో మాట్లాడాలి, ఆయనతో కలవాలి, సార్ గద్దర్ పేరు మాకు ఇబ్బందిగా ఉందని మాట్లాడాలి, ఏదో ఒకటి చేయాలి, కానీ నెగ్లెక్ట్ చేశారు, పట్టించుకోలేదు.
అవును సార్.
అట్లాగే ఈయన ఇంకొన్ని సార్లు ట్రై చేశాడు ఇండస్ట్రీని. ఫర్ ఎగ్జాంపుల్ డ్రగ్స్ టైంలో డ్రగ్స్ క్యాంటీగా మీరు క్యాంపెయిన్లు చేయండి, ప్రజల్లో అవేర్నెస్ పెంచండి అని అడిగాడు, ఎవరు ముందుకు రాలేదు. ఇలాగ అంటే వ్యక్తిగతంగానూ తను సీఎం అయినప్పుడు ఎవరు వచ్చి అభినందించలేదు, ప్రభుత్వ పరంగా కూడా సినిమా ఇండస్ట్రీ నుంచి ఏ రకమైన తోడ్పాటు కానీ కోఆపరేషన్ కానీ చేయలేదు. దాంతో ఈయనకు ఒక రకంగా కోపం అయితే ఉంది, అది అక్కడక్కడ ప్రదర్శిస్తా కూడా వచ్చాడు. మనకి జగన్ దీంట్లో కూడా ఇదే కనపడుతుంది. జగన్ కూడా ఎవరు పోయి అభినందించి ఆయనతో మాట్లాడలేదు సీఎం అయినాక. మామూలుగా చంద్రబాబుతో ఇటు కేటీఆర్తో బాగుండేవాడు ఇండస్ట్రీ, కానీ ఇటు రేవంత్ రెడ్డితో కానీ అటు జగన్తో కూడా లేదు. అందుకే జగన్ కూడా వీళ్ళకి కొంత చిన్న షాక్ ట్రీట్మెంట్ ఇద్దామని ట్రై చేశాడు. వీళ్ళందరూ ప్రత్యేక ఫ్లైట్ వేసుకుని వెళ్ళారు. జగన్ ఈగో సాటిస్ఫై అయింది, తర్వాత ఏవో పరిష్కారం అయినాయి. ఇక్కడ కూడా రేవంత్ రెడ్డి అదే చేసినట్టుగా అందరూ ఇప్పుడు అనుకుంటున్నారు.
అవును సార్.
ఎందుకంటే అల్లు అర్జున్ విషయంలో, అంతకుముందు నాగార్జున విషయంలో రేవంత్ రెడ్డి చాలా హార్ష్గా ప్రవర్తించాడు అనేది ఎక్కువ మంది అభిప్రాయం. నాగార్జున విషయంలో ఫస్ట్ ప్రవర్తించినప్పుడు ఎన్కన్వెన్షన్ కూల్చివేసినప్పుడు ఆయనకు పేరు వచ్చింది, మంచి పేరు రేవంత్ రెడ్డి. కానీ ఆయన అక్కడితో ఆగిపోయాడు, వేరే వాళ్ళది ఎవరిది చేయలేదు, పెద్దవాళ్ళది ఎవరిది హైడ్రా వెళ్ళలేదు, పేదల మీదకి మిడిల్ క్లాస్ మీదకి వెళ్ళింది. దాంతో కావాలనే నాగార్జున మీద ఈయన ఏదో కక్ష పెట్టుకొని చేశాడు అనేది వచ్చింది. దాని తర్వాత ఆమె కొండా సురేఖ తీవ్రమైన కామెంట్లు చేయడం, దాన్ని ఈయన ఖండించకపోవడం. సో అలా ఒక్కొక్క పరిణామమే రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి సినిమా ఇండస్ట్రీ మధ్య గ్యాప్ను పెంచుకుంటూ వచ్చి ఇది అల్లు అర్జున్ విషయంలో పీక్ వెళ్ళిపోయింది. ఈయన అసెంబ్లీలో గర్జించాడు, ఇండస్ట్రీని అంతా విమర్శించాడు, అతనికి ఏమన్నా కళ్ళు పోయిందా కాళ్ళు పోయిందా, అతని దగ్గరికి ఎందుకు క్యూ కట్టారు, తల్లి చనిపోయి బాబు దీంట్లో ఐసీయూలో ఉంటే అక్కడికి ఎందుకు వెళ్ళలేదు, ఇవన్నీ ఆయన ఆగ్రహంగా మాట్లాడాడు.
అవును సార్.
సో దాని తర్వాత అల్లు అర్జున్ని సీరియస్గా పోలీసులు కావచ్చు, ప్రభుత్వం కావచ్చు, అల్లు అర్జున్ దోషిలాగా నిలబడ్డానికి కూడా తీవ్రంగా శ్రమించారు, రకరకాల పద్ధతులు చేశారు. ఒక తీవ్ర ఒత్తిడికి సినిమా ఇండస్ట్రీని, ముఖ్యంగా అల్లు అర్జున్ని సినిమా ఇండస్ట్రీని గురి చేశారు. సో సడన్గా రేవంత్ రెడ్డి అసెంబ్లీలో ఇక మీదట స్పెషల్ షో ఉండవు, బెనిఫిట్ షోలు ఉండవు, ఎక్కువ రేట్లు పెంచుకోవడానికి అనుమతి ఇవ్వను నేను ముఖ్యమంత్రి ఉన్నంత వరకు ప్రకటించారు అది. సో ఇదంతా చూసి మిగతా పబ్లిక్ కానీ, ఇక్కడ తెలంగాణలో ఉండే కొంతమంది కాంగ్రెస్ నాయకులు కానీ, మిగతా వాళ్ళంతా కూడా ప్రతిపక్షాలు తప్ప ఒక బీజేపీ బీఆర్ఎస్ మాత్రమే సినిమా ఇండస్ట్రీ వైపు, అది కూడా వాళ్ళు యాక్టివ్గా నిలబడలేదు కానీ కొంతవరకు నిలబడ్డారు తప్ప మిగతా పబ్లిక్ అంతా కూడా ఎక్కువ మంది తెలంగాణ వాళ్ళు ఉన్నవాళ్ళు, వీళ్ళు ఆంధ్ర వాళ్ళు ఆంధ్రాకి వెళ్ళిపోండి అని ఒక రకంగా సినిమా ఇండస్ట్రీకి వర్సెస్ తెలంగాణ అన్న ఒక నెరేటివ్ని బిల్డప్ చేయడంలో రేవంత్ రెడ్డి పాత్ర కూడా ఉంది, ప్రభుత్వ పాత్ర.
అవును సార్.
సో ఈ కాంటెక్స్లో సడన్గా దిల్ రాజు రంగంలో దిగడం, మాట్లాడడం, తర్వాత అల్లు అరవింద్, తర్వాత సుకుమారు, మైత్రి మూవీస్ కలిసి 2 కోట్ల డబ్బులు అప్పటి వరకు 10 లక్షలే ఇచ్చారు. సడన్గా దిల్ రాజు రంగంలో దిగ్గానే 2 కోట్లు ఇవ్వడం, 2 కోట్లు అనేది నాకు తెలిసి ఇండియాలో ఇటువంటి సంఘటన జరిగినప్పుడు ఇప్పటి వరకు ఎవరూ ఇవ్వలేదు 2 కోట్లు.
ఓ.
అనేక మంది స్టాంపీడ్లో చనిపోయినారు, బాబాల వల్ల చనిపోయారు, పొలిటీషియన్లు చనిపోయారు, సినిమా హీరోల వల్ల చనిపోయారు. ఎప్పుడు ఎవరు కూడా 2 కోట్ల అమౌంట్ అనేది ఎప్పుడు చరిత్రలో ఇప్పటివరకు ఎవరికి ఇవ్వలేదు, ఎవరిని కూడా అరెస్టులు కూడా చేయలేదు. కానీ ఇది రేవంత్ రెడ్డి ఎక్స్ట్రీమ్కి వెళ్ళి అరెస్టులు చేయడం, దోషిగా నిలబెట్టడానికి ట్రై చేయడం, దీనివల్ల నేషనల్ మీడియా అంతా కూడా రేవంత్ రెడ్డికి యాంటీగా, కాంగ్రెస్ యాంటీగా మాట్లాడడం, ఈ దీంతో దిల్ రాజు రంగం లేదు కానీ ఒక్కసారిగా పిక్చర్ మారిపోయింది. అల్లు అర్జున్ పోయి విచారణకు పిలిపించారు, అక్కడి నుంచి ఇంకా కంప్లీట్గా మారిపోయింది. సో దిల్ రాజు రాగానే వీళ్ళు 2 కోట్లు పే చేయడం, టీం అంతా వెళ్ళి ఆయన కలవడం, అందరూ శాలువాలు కప్పడం, ఇంక్లూడింగ్ నాగార్జున. సో ఇదంతా ఒక్కసారిగా జనాల్ని షాక్కు గురి చేసింది. ఏం జరుగుతుంది, కాంప్రమైజ్ అయిపోయాడా రేవంత్ రెడ్డి అంటే ఇన్ని రోజులు ఏం చేసింది దీనికోసమా, ఆయన కాళ్ళ దగ్గరికి ఇండస్ట్రీని రప్పించుకోవడం కోసమా?
అవును సార్.
సడన్గా పోని ఎందుకు కలిసారో ఇప్పటివరకు చెప్పలేదు ఎవరు.
అవును సార్.
ఎందుకు కలిసారు, మీ అజెండా ఏంటి, మీ సమస్యలు ఏమైనా లిస్ట్ ఉందా మీ దగ్గర, లిస్ట్ ఆయనకి చెప్పారా, ఆయన ఏమన్నాడు, అవేమీ లేవు. బయటకు వచ్చి వీళ్ళు ఏదోదో విచిత్రమైన మాటలు మాట్లాడుతాను, ఇంటర్నేషనల్ స్థాయికి తీసుకెళ్తారంటే ఎలా తీసుకెళ్తారు, ఏమన్నా ఉందా బ్లూ ప్రింట్?
అట్లాగే హాలీవుడ్ సినిమాలకి ఇక్కడ షూటింగ్కి ఏర్పాటు చేస్తారు. ఎలా ఏర్పాటు చేస్తారు? ఏమన్నా ఉందా బ్లూ ప్రింట్? ఏమీ లేదు. ఇట్లాంటి వేగ్గా మాట్లాడుతున్నారంటేనే అర్థమైపోతుంది. సో నిజానికి దిల్ రాజుకి 3 సినిమాలు సంక్రాంతికి ఉన్నాయి. ఆయనకున్న పెద్ద టెన్షన్ ఏంటి అందరికీ తెలుసు అది. కానీ అది ఆయన చిన్న సమస్య అంటున్నారు. పోనీ దీనికంటే పెద్ద సమస్యలు ఏమున్నాయి మీ దగ్గర? ఏం చెప్పారు? ఏమన్నా ఉందా? ఏం లేదు. అంటే కేవలం ఆయన ఇండస్ట్రీని పిలిపించుకొని మీరు నన్ను పట్టించుకోరా, నేను పట్టించుకునేట్టుగా చేస్తాను అని చేశాడా అన్న డౌట్ అయితే అందరికీ వచ్చింది. సో ఈ డౌట్ రావడానికి ఇటు సినిమా ఇండస్ట్రీ, ఇటు రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇద్దరు కారణమే. ఎందుకంటే అంతకుముందు ఇప్పుడు నేషనల్ మీడియా కూడా దీన్ని తర్వాత కవర్ చేసింది నేషనల్ మీడియా. ఎందుకంటే ఈయన మాట్లాడేటప్పుడు కూడా వీళ్ళకేం హామీలు లేదు, పైగా ఏ రకమైన సమస్య వీళ్ళు చెప్పలేదు, ఆయనకు చెప్పే పరిస్థితి కూడా లేదు. ఓన్లీ శాలువాలు కప్పి మాట్లాడి ప్రభుత్వంతో మేము బాగున్నాం అనేది బయట వచ్చి చెప్తున్నారు తప్ప ప్రభుత్వాన్ని ఏమి అడిగారు, ప్రభుత్వం ఏమిచ్చింది, లేకపోతే అల్లు అర్జున్ విషయంలో ప్రభుత్వం ఏమైనా మాట్లాడిందా? ఎందుకంటే అది మాట్లాడుతుందని అందరూ అనుకున్నారు, అదేం మాట్లాడలేదని బయట చెప్తున్నాడు.
అవును సార్. అవును సార్.
అల్లు అర్జున్ది ఏం మాట్లాడలేదు. జనరల్గా ఇక మీదట ఏ ప్రోగ్రామ్ చేసినా హీరోదే బాధ్యత అని చెప్పాడు. అది కూడా విచిత్రంగా ఉంది. హీరో ఎలా కంట్రోల్ చేస్తాడు క్రౌడ్స్ని? కంట్రోల్ చేయాల్సింది పోలీసులు కదా, హీరో ఎలా కంట్రోల్ చేస్తాడు?
అవును సార్.
మళ్ళీ ఏమో బౌన్సర్లు పెట్టుకోవద్దు అంటున్నారు, హీరో కంట్రోల్ ఎలా చేస్తాడు? అట్లా అనుకుంటే మరి భారతదేశ వ్యాప్తంగా వేరే భాషలంతా ఎలా ఉంది, ఇక్కడ మాత్రమే ఎందుకు హీరో కంట్రోల్ చేయాలి? ఇట్లాంటి అనేక ప్రశ్నలు ఇవాళ వస్తున్నాయి.
అవును సార్.
అంటే వీళ్ళకి ఒక రకమైన పొగరు ఉంటుంది సినిమా వాళ్ళకి, ముఖ్యమంత్రులు కూడా మేము కేర్ చేయమన్న పొగరు ఉంటుంది. ఆ పొగరుని దెబ్బతీయడానికే రేవంత్ రెడ్డి పనిచేశాడు అన్న అభిప్రాయం అయితే జనాల్లోకి బలంగా వెళ్ళింది.
అవును సార్.
ఎందుకంటే సడన్గా ఇప్పుడు వెళ్ళి కలవడం ఏంటి, అక్కడే డౌట్ వస్తుంది కదా. ఇన్ని రోజులు 1 year అయితే ఎప్పుడు కలవని వాళ్ళు ఈ సంఘటన జరిగి ఒక పక్క జరుగుతుంది, సడన్ కలవడం, సడన్గా ఇప్పుడు జరిగి 20 రోజుల పైన అయితే ఇప్పుడు వెళ్ళి 2 కోట్లు ఇప్పుడు ఇవ్వడం, సడన్గా పోయి ఆ ఫ్యామిలీని హాస్పిటల్లో కలవడం, ఇవంతా కూడా ఒక స్కీమ్ ప్రకారం జరుగుతుందా? రేవంత్ రెడ్డి ఎక్కడో ఏదో సెటిల్ అవ్వడానికి, అదే మామూలుగా ఏదో అంటారు గుడ్డ కాలిన వాసన వస్తుందని, అంటే సమ్ ఫిషీ అంటారు, అలాంటి సంథింగ్ ఫిషీగా ఉన్నట్టుగా అయితే జనాలు మాట్లాడుకుంటున్నారు సోషల్ మీడియా కానీ బయట కానీ.
అవును సార్.
సో వీళ్ళు ఇండస్ట్రీ సాధించింది ఏం లేదు, కాకపోతే రేవంత్ రెడ్డిని వీళ్ళు పట్టించుకోలేదు కాబట్టి ఇన్ని రోజులు రేవంత్ రెడ్డిని పట్టించుకునేట్టుగా చేయడానికి రేవంత్ రెడ్డి ఇవన్నీ చేశాడు అన్న అభిప్రాయం అయితే జనంలోకి వెళ్ళింది. ప్రతిపక్షాలు కూడా బీఆర్ఎస్ కానీ బీజేపీ వాళ్ళు కూడా ఇదే మాట్లాడుతున్నారు. నిన్న కూడా బీజేపీకి సంబంధించిన ఆమె మాధవీలత అని ఆమె చాలా ప్రశ్నలు అడిగింది, అవన్నీ కూడా లాజికల్గానే ఉన్నాయి ఆమె అడిగిన ప్రశ్నలు. ఎందుకంటే ఎప్పుడు ఆయన ఒక నేరానికి ఒక తప్పుకి తేడా ఉంటుంది. అతను ఒక పొరపాటు చేసి ఉండొచ్చు కానీ నేరం చేయలేదు.
నేరం చేయలేదు.
సో అతన్ని నేరస్తుల్లాగా చూపించడానికి వీళ్ళు ట్రై చేస్తాడు. గతంలో అనేక సార్లు జరిగాయి కదా ఇట్లాంటి స్టాంపీడ్లు జరిగి ఇంకా వందల మంది చనిపోయిన సంఘటనలు ఉన్నాయి. హత్రాస్లో 121 మంది చనిపోయారా, బాబాను అరెస్ట్ చేశారా? ఇదే కాంగ్రెస్ గవర్నమెంట్లో అనేక చోట్ల అనేకం జరిగాయి, చనిపోయారు. వాళ్ళకేమన్నా చేశారా? వాళ్ళ దగ్గర ఏమన్నా 2 కోట్లు ఇప్పించారా? ఇదంతా ఎందుకు చేస్తున్నాడు రేవంత్ రెడ్డి అంటే ఈయన అహంకారం కోసం, ఈయన ఈగోని సాటిస్ఫై చేయడం కోసమే చేస్తున్నాడా అన్నది విమర్శలు అయితే బలంగా వచ్చాయి. కరెక్ట్గా జగన్ విషయంలో కూడా వచ్చాయి. కానీ జగన్ విషయంలో ఇండస్ట్రీ గట్టిగా పవన్ కళ్యాణ్ లాంటి వాళ్ళు తీవ్రంగా మాట్లాడారు. కానీ రేవంత్ రెడ్డి విషయంలో ఎవరు మాట్లాడడానికి ధైర్యం చేయలేదు. దీనికి కారణం ఏంటంటే సినిమా వాళ్ళ ఆస్తులంతా హైదరాబాద్లో ఉన్నాయి. అందువల్ల ఎవరికి ఇక్కడ రేవంత్ రెడ్డి మీద మాట్లాడే దమ్ము ధైర్యం లేదు. అదే అక్కడ అనుకో.